మీ కొరకు అపవాది తనకు సమయం కొంచెమే ఉంది.
తనకు సమయం కొంచెం
దేవుడు తనకు ఎక్కువ కాలం ఇవ్వలేదని తెలిసిపోయింది. కొంచెం కాలంలోనే అది చచ్చిపోబోతుంది. చచ్చిపోబోతున్న ఆ కాలంలోనే దేవుని కొరకు బ్రతుకుతున్న మిమ్మల్ని తనతో తీసుకుపోవాలని అనుకుంది. బహుక్రోధము గలవాడై, బహుక్రోధము గలవాడై మీ యొద్దకు దిగివచ్చి ఉన్నాడు.
మీ యొద్దకు దిగి వచ్చి ఉన్నాడు.
ఆకాశము నుండి పరలోకము నుండి గెంటి వేయబడిన ఈ దురాత్మ ఘటసర్పము భూమి మీద ఉన్న దేవుని పిల్లలైన వారిని మృంగివేయడానికి మీ దగ్గరకు వచ్చింది. అందుకేనండి యుద్ధాలు, అందుకేనండి మారణ హోమాలు, అందుకేనండి మానభంగాలు, అందుకేనండి దోపిడి విధానాలు, అందుకేనండి మోసాలు. ఆలోచించారా? దయ్యం వచ్చి చేసిందని మీరు నమ్ముతున్నారా వీటిల్ని? దయ్యం చేసిందండి, మిమ్మల్ని మార్చేసింది. త్రాగుబోతులుగా మార్చింది, తిరుగుబోతులుగా మార్చింది, వ్యభిచారులుగా మార్చింది, దొంగలుగా మార్చింది, మానభంగాలు చేసేవారిగా మార్చింది, మనుషులను చంపేవాళ్ళుగా మార్చేసింది. దాని పని చేసుకుంటూ పోతుందండి. ప్రపంచమంతా మోసపోయిందండి. ప్రపంచ ప్రజలందరూ దాని మాయలోనే పడున్నారండి. అందుకంటున్నాడు వాడు బహు క్రోధము గలవాడై మీ యొద్దకు దిగివచ్చి ఉన్నాడు అంటున్నాడు.
మీ యొద్దకు దిగి వచ్చి ఉన్నాడు.
చూడండి, దేవుడికి ఎంత ప్రేమండి. మనకు ముందు జాగ్రత్తగా ఎలా చెప్పాడండి.